మేనిఫెస్టోలో ఎక్కడ పెన్షన్ల ప్రస్తావన అనేది తీసుకొని రాలేదు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో 50,000 మందికి పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఆ 50,000 కుటుంబాలను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు chandrababu నాయుడు గారు. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థను గౌరవించి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రజలను కాపాడుకునేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ గమనించి జగనన్నకు మళ్ళీ ఓట్లు వేస్తారు. జగనన్న పెట్టిన అభ్యర్థులందరినీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తారు తప్పనిసరిగా. మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే, ప్రజలు కల్లెర్ర చేస్తే ఆ దావాగ్నిలో తెలుగుదేశం పార్టీ మాడి మసైపోవడం ఖాయమనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా chandrababu నాయుడు గారు రాప్తాడులో ఆయన మాట్లాడుతా ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. మరి మేము తీసుకొచ్చినటువంటి స్కీము పేరూరు డ్యామ్ హంద్రీనీవా నీరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి చేసినటువంటి ఒక సృష్టి. ఈ ప్రాజెక్టు డిజైన్ చేసింది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. హంద్రీనీవా నుంచి హంద్రీనీవా నుంచి పేరూరు డ్యామ్కు నీళ్ళు ఇవ్వడం అనేది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి డిజైన్ చేసినటువంటి, దీన్ని ఇంప్లిమెంట్ చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. పేరూరు డ్యామ్కు నీళ్లు తీసుకొని వచ్చింది. జగనన్న ఆశీస్సులతో జగనన్న జీవో ఇచ్చి ఒక టీఎంసీ నీళ్ళని కేటాయిస్తే నీళ్లు తీసుకొని రాగలిగాం. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు ఏ రోజు పేరూరు డ్యామ్ గురించి పట్టించుకోలే. పేరూరు డ్యాంకు నీళ్లు పారించండి అయ్యా, కానీ ఖర్చు కాదని సలహాలు ఇస్తే కూడా ఎద్దేవా చేశారు. 800 కోట్ల రూపాయలు నిధులు పారించాలని ప్రయత్నం చేసుకున్నారు. మళ్ళీ అటువంటి పెద్ద మనిషి మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము నీళ్ళు ఇస్తాము, దేవరకొండ రిజర్వాయర్ పూర్తి చేస్తామంటే దేవరకొండ రిజర్వాయర్ అనేది ఎక్కడుందో కూడా మీకు తెలియదు. దాని ప్రపోజల్ దేవరకొండ రిజర్వాయర్ని దాన్ని రూపకల్పన చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఎక్కడ నిర్మాణం చేయొచ్చు రిజర్వాయర్లు అనేది తోపుదుర్తి కానీ దేవరకొండ కానీ ఈ రిజర్వాయర్ల రూపకల్పన చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఏ ప్రాంతంలో అతి తక్కువ ఖర్చుకు అతి ఎక్కువ నీళ్లను నిలపవచ్చును, అందరినీ ఆయకట్టును ఏ విధంగా మనం ఆయకట్టుకు స్థిరీకరణకు నీళ్లు మనము స్టోరేజ్ చేసుకోవచ్చు అనేది. సో ఇక్కడ నీదంటూ ఏమీ లేదు chandrababu నాయుడు గారు. రాప్తాడు నియోజకవర్గంలో ఏ మంచి కార్యక్రమం అయినా, అది డైరీ అయినా గార్మెంట్స్ అయినా కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నువ్వు కేవలం జాకీకి 250 కోట్ల రూపాయలు అప్పనంగా దోచిపెట్టేదానికి కుట్ర చేసినావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 ఏళ్లలో జాకీకి భూములు ఇచ్చినాక 3 ఏళ్ళు కూడా నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అది రాలే. నీ హయాంలోనే అది వెళ్ళిపోయి సేలంకు పోయిందనేసి అప్పట్లోనే పత్రికలు రాసినాయి. మీ పరిటాల సునీత lokesh సమక్షంలోనే రాప్తాడు నియోజకవర్గ ప్రజలు కూడా చెప్పినారు, జాకీ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతే మహిళలకు ఆటో తోలడం శిక్షణ అనిపించింది పరిటాల సునీత అనేసి మా కూడా మహిళలే చెప్పినారు lokesh సమక్షంలోనే. కాబట్టి మీరు రాప్తాడు నియోజకవర్గంలో chandrababu పేరు చెప్తే గుర్తొచ్చేది ఏంది లేదు, రాజశేఖర రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది హంద్రీనీవా, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది పేరూరు డ్యాంకు నీళ్లు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే రాప్తాడు నియోజకవర్గంలో చెప్పుకోవడానికి 100 ఉన్నాయి. ఈరోజు ఉద్యోగ అవకాశాల కల్పనలో మీరు మూసేసినటువంటి బంగారు గనులు తెరిపించినాం. అదేవిధంగా సోలార్ హైబ్రిడ్ పార్కుకు రామగిరిలో భూసేకరణ చేసి రైతులకు డబ్బులు ఇచ్చినాం, టెండర్లు పిలిపించినాం. త్వరలో దాని ద్వారా ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి 300 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి ఉద్యోగాలు మేమే ఇవ్వబోతా ఉన్నాం. రామగిరి బంగారు గనుల ద్వారా కూడా ఉద్యోగాలు మేమే ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా జిందాల్కి ఏదైతే 1050 మెగావాట్ల సోలార్ ప్లాంటు శాంక్షన్ చేశారో జగనన్న, దాని ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నాం. కేవలం ఒక రామగిరి కనగానపల్లి మండలాల్లోనే 6000 ఉద్యోగాల్ని మేము కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ మేము ఏవైతే తీసుకొని వస్తున్నామో దాన్ని చూసి మీరు కాపీ చేసి మాట్లాడాల్సిందే తప్ప మీకంటూ స్వచ్ఛంగా ఒక ఆలోచన లేదు, ఈ నియోజకవర్గం పట్ల ఒక అవగాహన లేదు chandrababu నాయుడు గారు. మరి పరిటాల సునీత చదువుకున్నది 8వ తరగతి, మరి ఆమెకు అవగాహన లేకపోవచ్చు. మళ్ళీ నువ్వు నీ గురించి నువ్వు ఎక్కువగా డబ్బా చెప్పుకుంటా అంటావు కాబట్టి నీకైనా అవగాహన ఉండాలా. అదేవిధంగా అమ్మ డైరీ ఏర్పాటు చేశాం. అమ్మ డైరీ మా డబ్బులు 20 కోట్ల రూపాయలతో మేము కట్టి ఈ నియోజకవర్గపు మహిళా పాడి రైతులకు కానుకగా ఇచ్చాం. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్పాం. ఇందులో ఈరోజు 30,000 లీటర్లను మేము కొనుగోలు చేస్తూ ఉన్నాం ప్రతిరోజు. దీన్ని అనతి కాలంలో 1,00,000 లీటర్ల కొనుగోలుకి, అంటే నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు సంబంధించినటువంటి పాలను అత్యధిక ధరలో ఈ రాష్ట్రంలోని ఏ ప్రైవేట్ డైరీకి అంటే కూడా ఎక్కువ ధరకు మేము కొంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా ఈ 30,000 లీటర్ల నుంచి 1,00,000 లీటర్లు కూడా పెంచబోతున్నాం. ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉండేది. మేము ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో ఆల్రెడీ ముందుకు పోయాం. గార్మెంట్ ఫ్యాక్టరీకి కూడా 11.5 ఎకరా భూములు కేటాయించారు. దాని నిర్మాణాన్ని కూడా ఒక సంస్థకు పనులు అప్పచెప్పాము.
నేను మళ్ళీ 2024లో జూన్ 4న గెలిచిన తర్వాత 6 నెలల్లోనే గార్మెంట్ ఫ్యాక్టరీని కూడా నిర్మాణం పూర్తి చేసి పనులు కూడా దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేస్తాం. అంటే రాబోయే 6 నెలలు డిసెంబర్ అంటే 2025 జనవరి 1కి ఈ నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కొత్త పుంతలు దొక్కే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. 25 ఏళ్ళుగా మీరు ఏం చేయలే, ఈ 5 ఏళ్లలో మేము ఎంతో చేసాం. మీరు విద్యుత్ గురించి మాట్లాడుతూ ఉన్నాం, 7 సబ్స్టేషన్లు తీసుకొచ్చాం. chandrababu నాయుడు గారు విద్యుత్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు అన్నేళ్ళు 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రికి ఉండే ఆయన మరి పరిటాల సునీత కానీ ఎన్నడూ కూడా ఒక టర్మ్లో 7 సబ్స్టేషన్లు తెచ్చిన పాపాన్ని కూడా మేము తీసుకొని వచ్చినాం. 17,000 ఇళ్ళు తీసుకొచ్చాం. మరి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్న రాప్తాడు నియోజకవర్గంలో నువ్వు వచ్చి అబద్ధాలు చెప్తావంటే నీ సంబంధించినటువంటి నువ్వు తోలుకొచ్చిన జనం కూడా వాళ్ళు స్పందించింది లేదు. ఇంటింటికి మంచినీళ్ళు మేము తెస్తామని చెప్తా ఉన్నాం. మేము ఇప్పటికే టెండర్లు పిలిపించాం, పనులు చేస్తున్నాం. ఇప్పటికే పిఏబిఆర్ డ్యామ్ నుంచి అనంతపురం వరకు 43 కిలోమీటర్ల పైప్ లైన్ అయితే 33 కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి చేశాం. ఆల్మోస్ట్గా ఇంకొక 10 కిలోమీటర్లకు అది కూడా మీకు సంబంధించిన కాంట్రాక్టర్లు ఎవరో టెండర్లు వేసి ఆ పనులు చేయకోకుండా స్టార్ట్ చేయకోకుండా అడ్డుపడింది తప్ప మొత్తం ఆల్రెడీ కూడా పనులు పూర్తి చేశాం. అదేవిధంగా 110 గ్రామాలకు ఆ స్కీమ్ నుంచి 110 గ్రామాలకు 25 ఏళ్ళు మేము పదవిలో ఉండి ఏం చేశాం ఈ నియోజకవర్గానికి? 25 ఏళ్ళు ఓటేసి ఒక నియోజకవర్గ ప్రజలు నెత్తిన పెట్టుకుంటే వాళ్ళ ఇంటింటికి తిరిగి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాల, మీకేం చేయలేకపోయాం ఈసారన్నా ఓట్లేయండి తప్పితే ఈమె అవన్నీ కూడా కాకుండా అసలు పదవి ఎందుకు ఇస్తా ఉన్నారు? ఎమ్మెల్యే అంటే ఏంది? ఎమ్మెల్యే అనే వాని బాధ్యత ఏంది? దాదాపుగా 4 లక్షల జనాభా ఉన్న రాప్తాడు నియోజకవర్గాన్ని తను ఏం మంచి చేసింది? కనీసం తాగునీళ్ల కోసమైనా ఒక ప్రకటన, ఒక అడిగి ఒక డిమాండ్ అసెంబ్లీలో రైజ్ చేసిందా? ఒక జీవో ఇప్పించగలిగిందా? మరి నేను వచ్చినాక 110 గ్రామాలకు పిఏబిఆర్ నుంచి మేము జీవో ఇప్పించాం, టెండర్లు పిలిపించాం, పనులు దాదాపుగా 60-70% పూర్తి చేశాం. 110 గ్రామాలకు మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి 51 గ్రామాలకు 49 కోట్లతో జీవో ఇప్పించాం, టెండర్లు పిలిపించాం. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల అధికారులు కొంతమంది సహకరించకపోవడం వల్ల ఆ టెండర్లు ఫైనలైజ్ చేయకపోయాం తప్పితే భవిష్యత్తులో కూడా ఈ పరిటాల రవీంద్ర ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మంచినీళ్ళ వసతి లేని గ్రామాలు 51 గ్రామాలు చెన్నైకొత్తపల్లి, రామగిరి, కనగన్ నేను వచ్చినాక చేశా. నేను వచ్చిన తర్వాతనే ఈ నియోజకవర్గాన్ని అముడాలోకి చేర్చి 17,000 ఇల్లు తీసుకొచ్చా. ఆమె కానీ ఆమె మొగుడు కానీ జీవితకాలంలో 17,000 ఇల్లు తెచ్చారా? మరి ఏం చేశారు? ప్రజలను రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు ఇంటింటి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని తప్పు చేశామని చెప్పాలి పరిటాల సునీత.
మరి మీకు అధికారం ఇచ్చినప్పుడు దోచుకోవడానికి దాచుకోవడానికి తప్ప మీ పదవిని దేనికి వాడినారు మీరు, మీ బంధువులు? చివరికి స్వచ్ఛ భారత్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరుగుదొడ్ల నిధులను కూడా దోచుకునేటువంటి కుసంస్కృతి పరిటాల కుటుంబాన్ని. ఇంకా చెప్పాలంటే పరిటాల కుటుంబం కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అగ్రవర్ణాల పెద్దలు కానీ రామగిరి, కనగానపల్లి మండలాల్లో గమనిస్తున్నది ఏమంటే, మా చేనులేక మీరు పొద్దున్నే బహిర్భూమికి వెళ్ళాలంటే మాకు ఓటు వేయాలంటారు. మరుగుదొడ్లకు సంబంధించిన డబ్బులు తింటారు. వాళ్ళ చేనులేకి అంటే మరుగుదొడ్ల నిర్మాణాన్ని అడ్డుకొని వాళ్ళే మరి వాళ్ళ చేనులేకి ఎక్కడా పోలేక బహిర్భూమికి వెళ్తే మా భూమిలోకి మీరు వస్తే, మీరు వచ్చి మరుగుదొడ్లకు వస్తే, ఈ బహిర్భూమికి వస్తే మాకు ఓటు వేస్తేనే రావాలా, మీ గొర్రెలు దోలాల మా భూముల్లో కంటే మాకు ఓట్లు వేస్తే రావాలా. అంటే బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాల వాళ్ళని ఇంకా అణచివేసేటువంటి పెత్తందారి విధానాన్ని మీరు, మీ పెద్దలు, మీ పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా ఈ నియోజకవర్గంలో చేస్తూ ఉండేది గమనిస్తున్నాం. మరి దావ సమస్యలు పెడతారు, కొన్ని దావ సమస్యలు మేము కూడా తీర్చినాం. మా పొలంలో మీరు పోయేదానికి లేదు, మా పార్టీకి ఓట్లు వేస్తేనే ఈ పొలంలో మీరు పోలే, లేకుంటే లేదు. పొలం అనేది సాగు చేసుకోవడానికి కింది పొలానికి దావ వదలాల్సింది ఎవరైనా. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రాచీన సంస్కృతిగా ఆడ కొనసాగిస్తూ ఉన్నారు. అదే పద్ధతిలోనే ఉంది ఆమె. ఈరోజు కూడా గ్రామాలకు పోతే మేము అంటే లేని ప్రచారం 3000 కేసులు పెట్టినారు. 30 కేసులు ఎక్కడన్నా పెట్టింటే చూపించమని అడుగుతాను. 30 కేసులు ఎక్కడన్నా పెట్టింటే అక్రమ కేసులు ఏవైనా, మేము అక్రమ కేసులు ఒక 3 కేసులు పెట్టింటే చూపించమంటాను. 3000 కేసులు పెట్టినారంటే ఇక్కడ ఏదో అరాచకం జరుగుతుంది అనేది ప్రజల్లోకి తీసుకుని పోయి ప్రేరప్ చేయాలనేటువంటి ప్రయత్నము, ప్రజల్ని రెచ్చగొట్టి నియోజకవర్గాన్ని ఫ్యాక్షన్ కుంపటిగా మార్చే ప్రయత్నము. గతంలో మీరు ఏదైతే రక్త చరిత్ర సృష్టించి ఈ ప్రాంతాన్ని భయాందోళనకు గురి చేసి మీ పెత్తనాన్ని అధికారాన్ని నిలబెట్టుకున్నారో అదే ప్రయత్నం మళ్ళీ చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజల సంక్షేమం గురించి మీరు మాట్లాడతాను ఒక్క మాట ఎక్కడైనా వీడియో చూపించండి. ఒక్క మాట ఏ గ్రామానికి పోయినా ఇది కాపాడుకుంటూ వచ్చినా మా దాదాపు 4 లక్షల జనాభాని 5 ఏళ్ల పాటు ఒక చిన్న గొడవ లేకుండా, ఫ్యాక్షన్ సంస్కృతి మళ్ళీ రాకోకుండా, ఒక దాడి లేకుండా, ఒక హత్య లేకుండా కాపాడుకుంటూ వచ్చినాం. అటువంటి ప్రజాస్వామ్యము పరిరక్షించబడతాను ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పాత సంస్కృతి తీసుకొని పోకూడదనేసి ఆమెను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాం, chandrababu నాయుడు గారిని కానీ ఆమెను.
సార్, ycp పేదల పార్టీ, తెలుగుదేశం ధనికుల పార్టీ. మన బుక్కరాయ సముద్రంలో ycp అభ్యర్థిని జేసీబీ టిప్పర్ ఏం చదువుకున్నాడు అన్నారు, దానికి సమాధానం చెప్పండి.
ఇప్పుడు సింగనమల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టిప్పర్ డ్రైవర్ అనేది ఎద్దేవా చేసి మాట్లాడుతున్నారు. మరి కీర్తిశేషులు నందమూరి రామారావు గారు గాదిలింగప్ప గారిని ఎమ్మెల్యే చేసినారు, జిల్లా పార్టీ అధ్యక్షులు చేసినారు. బగ్గిడి గోపాల్ గారిని బస్ కండక్టరు ఆయన ఎమ్మెల్యే చేసినారు. అంటే ఆయా సామాజిక వర్గాల్లో వాళ్ళలో ఒక చైతన్యం ఉన్నటువంటి వ్యక్తుల్ని గుర్తించి, వాళ్ళు చదువుకున్నటువంటి చదువును గుర్తించి రాజకీయ పార్టీలు ముందుకు తీసుకొచ్చి పెట్టడము, పేదలకు అవకాశం ఇవ్వడం అనేది రాజశేఖర రెడ్డి గారు చేశారు, రామారావు గారు చేశారు, jagan గారు చేస్తూ ఉన్నారు. ఇందులో కేవలము పెత్తందారులకు సీట్లు ఇవ్వాలా, బడా బడా పారిశ్రామికవేత్తలకు సీట్లు ఇవ్వాలా, డబ్బులు సంచులు తెచ్చడానికి సీట్లు ఇవ్వాలనేది ఒక chandrababu నాయుడు గారి విధానమే. నిన్న ఎవరో ఒక అబ్బాయి మాట్లాడాడు, బస్నేపల్లిలోన ఇక్కడ మాట్లాడాడు jagan గారి దీంట్లో ఒక అతను. అక్కడ ఒకటే చెప్పాడు, ఆ పిల్లోడు మాట్లాడిండేది, ఒక పిల్లోడు మాట్లాడింది ఒకటే, ఏం మాట్లాడినాడంటే, టిప్పర్ గుద్దితే సైకిల్ ఉంటుందా, టిప్పర్ గుద్దితే సైకిల్ నుజ్జు నుజ్జు అవుతుంది, సైకిల్ షేప్లెస్ అవుతుంది. మరి సింగనమలలో కూడా ఆ టిప్పర్ డ్రైవర్ గుద్దితే తెలుగుదేశం పార్టీ సైకిల్ పార్ట్లు ఊడిపోయి గుజరీకి పోవాల్సిందే. కాబట్టి ఇవన్నీ కూడా ఒక లక్కప్ప గురించి ఉపాధి కూలి అని కానీ, వీరాంజనేయుల గురించి టిప్పర్ డ్రైవర్ కానీ తప్పిది. ఇది నీకేం పెత్తందారుల పార్టీ కావచ్చు మీరు తెలుగుదేశం పార్టీ, కానీ పేదల్ని గేలు చేసేటువంటి విధానం అయితే తప్పు. ఎవరైనా కూడా ఖండించాల్సింది.
Thank you.